ఈరోజు చాలా సంతోషం. గతంలో కూడా మనం ఒకసారి ఇక్కడే ఈ జిల్లా ఏర్పడ్డ తర్వాత కింద కొద్ది మందితో మనం మెంబర్షిప్ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఆ రోజు నాకు బాగా గుర్తు, రామారావు గారు నాకు మొదటి మెంబర్షిప్ ఇవ్వాలని తీసుకున్నారు. మొదటి మెంబర్షిప్ తీసుకుంది రామారావు గారు. అందుకని ఏంటంటే మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. గత రెండో మహాసభలో కూడా పెద్ద ఎత్తున 580 దాకా ఈ జిల్లాలో మెంబర్షిప్ చేర్పించడం జరిగింది. అంటే రాష్ట్రంలో బలమైనటువంటి జిల్లాల్లో కొత్తగూడెం కూడా ఒకటిగా ఉన్నది. మెంబర్షిప్ చేర్పించడం, తర్వాత పునరుద్ధరించుకోవటం, రెన్యువల్ చేసుకోవటం ఈ సర్వసాధారణంగా జరిగే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఇందులో ఉన్న వాళ్ళే ఓటు హక్కు కలిగి ఉంటారు రేపు ఏదైనా ఎన్నికలు జరిగితే, ఏకగ్రీవం కాకపోతే. అందుకని ఏంటంటే మెంబర్షిప్ అనేది మన గుర్తింపుకి కానివ్వండి, లేదా సెంట్రల్ రిటర్న్స్ దాఖలు చేయడానికి, స్టేట్లో మనం గుర్తింపు ఇది కావటానికి కూడా మెంబర్షిప్ అనేది ఒక క్రైటీరియా. మిగతా ఏ సంఘాలు కూడా రాష్ట్రంలో రిటర్న్స్ దాఖలు చేయని విధంగా మనం దాఖలు చేస్తాం. మనకు ఒక మంచి అడ్రస్సు, దేశోద్ధారక భవన హైదరాబాద్లో రాష్ట్ర ఆఫీసు, అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయి. ఇప్పుడు పెరుగుతున్నటువంటి జర్నలిస్టుల సంఖ్యకు అనుగుణంగా ఇంకా పెరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఇళ్ల స్థలాలు, హెల్త్, ఈ అక్రిడేషన్ కార్డులు మూడు మనకి ప్రధానమైనవి. మిగతా జీతాలు, నాతాలు ఇవన్నీ మిగతా అంశాలు అవి యాజమాన్యాలతో ముడిపడి ఉన్నాయి. తర్వాత వాటి మీద ఫైట్ చేసే మార్గం అవన్నీ, తర్వాత వేతన కమిషన్ సిఫార్సులు అవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడున్నటువంటి యాజమాన్యాలన్నీ కూడా పక్కదారులు పట్టి అసలు ఈ ఉద్యోగులనే గుర్తించకుండా ఏంటంటే బాండెడ్ లేబర్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని ఏంటంటే ఈ జర్నలిజం అనేది బాగా విస్తారంగా ఇదైంది. పెద్ద ఎత్తున ఛానల్స్, తెలుగులో ఉన్న ఛానల్స్ దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. అదేవిధంగా పత్రికలు కూడా మన దగ్గర ఉన్నంత పత్రికలు లేవు. యూట్యూబ్లు కొత్తగా వచ్చింది, యూట్యూబ్లు, సోషల్ మీడియా ఇవన్నీ వచ్చినాయి. అందుకని ఏంటంటే ఇవన్నీ మనం చూస్తున్న ఈ క్రమంలో ఏంటంటే జర్నలిస్టుల మీద దాడులు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఈ దాడులు పెరిగిపోయే దాంట్లో మనం మొన్ననే చూసాం, మన పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో సుకేష్ చంద్రార్కర్ అని ఒక అతన్ని, యూట్యూబర్ అతను సీనియర్ జర్నలిస్టు, బాగా నేషనల్ మీడియాలో పనిచేసిన అతను యూట్యూబ్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. ఒక కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి 60 కోట్ల కాంట్రాక్ట్ 120 కోట్లు దాన్ని చేసి బిల్ చేసుకున్నటువంటి సందర్భంలో అతను ఆ వార్తని ఫ్లాష్ చేశాడు. చేసిన సందర్భంగా అతన్ని కక్ష కట్టి ఇంట్లోకి పిలిచి ఆ కాంట్రాక్టరు ముక్కలు ముక్కలుగా నరికి అతని ఆ టాయిలెట్ దీంట్లో పడేసి పోయినటువంటి సందర్భం. ఆ తర్వాత వాడు పోయి హైదరాబాద్లో దాక్కున్నాడు ఆ కాంట్రాక్టర్. తర్వాత వారం రోజుల తర్వాత దాన్ని పోలీసులు వెలికి తీయడం అవన్నీ జరిగినాయి. ఇంత దారుణాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా ఇదే విధంగా ఇట్లాంటి సంఘటన ఒకటి జరిగి జర్నలిస్ట్ని అతి దారుణంగా చంపారు. కొంతమంది అనుకుంటారు ఎవరికి వాళ్ళం మనం మా ఛానల్ పెద్దది, మా పత్రిక పెద్దది అని అనుకుంటే కుదరదు. ఇది ఎవరైతే నిజాలు రాయటానికి ప్రయత్నిస్తారో వాళ్ళ మీద బెదిరింపులు కూడా ఉంటున్నాయి. అదే సందర్భంలో యాజమాన్యాల నుండి కూడా ఒత్తిడి ఉంటుంది. అరే నువ్వు ఇంత టార్గెట్ ఇవ్వటం, ఆ టార్గెట్కి అనుగుణంగా నువ్వు ఫుల్ఫిల్ చేస్తున్నావా లేదా అంటాం కూడా మనం చూస్తున్నాం. అందుకనే ఓ పక్క యాజమాన్యాలు, ఓ పక్క సంఘ వ్యతిరేక శక్తులు, ఇవన్నీ కూడా రాజకీయ పార్టీలు కూడా ఇబ్బందులు పెడుతున్న సందర్భాలు చూస్తాం. మాఫియా, ఈ రియల్టర్లు, ప్రధానంగా రియల్టర్లు వీళ్ళ నుండి అందరి నుండి కూడా మనకి ఒత్తిడి వస్తున్న సందర్భంలో జర్నలిజం వృత్తే కత్తి మీద సామిలాగా ఉన్నటువంటి పరిస్థితి. అన్నీ సరిగా లేవు. ఏదో ఒకటే అర పేపర్లు పత్రికలు బాగానే ఉన్నప్పటికీ మిగతా అన్ని కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఈ వృత్తిని చేసుకుంటూ మనం మన కుటుంబాన్ని పోషించుకుంటూ మంచి మార్గంలో బ్రతకాలంటే అసాధ్యమైనటువంటి విషయంగా మనం గమనిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే ఎవరినైనా నాలుగు యాళ్ళు రాన్నా ఇంకోటి చేయమన్నా ఇంకోటి చేయమన్నా వీళ్ళు బెదిరిస్తున్నారను, అది చేస్తున్నారను, ఇది చేస్తున్నారను, బ్లాక్ మెయిల్ చేస్తున్నారను, లేదా ఇంకోటను వస్తున్నటువంటి మనం ఈ వృత్తిని బలహీనపరచాలని పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ కొనసాగింపులో భాగంగా మనం యూనియన్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. యూనియన్గా గతంలో ఉన్నటువంటి యూనియన్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద ఎత్తున వచ్చిన ఇంతకుముందు పదుల సంఖ్యలో ఉన్నటువంటి జర్నలిస్టులు వందల సంఖ్యలో వచ్చారు. జిల్లాలు పెద్దగా అయిన తర్వాత ఇంకా పెద్దగా అయ్యారు. అయిన తర్వాత ఈ విస్తారంగా వచ్చినటువంటి జర్నలిస్టుని ఐక్యం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది, ఈ సంఘాల మీద ఉంటుంది. ఈ సంఘాలు మంచిగా ఒక మంచి మార్గంలో పోతే మంచిగా ఉంటుంది, చెడు మార్గంలో పోతే చెడుగా ఉంటుంది. మనం మంచి మార్గంలో పోవాలన్న ఆలోచనతో ఉన్నాం. అదేవిధంగా పౌర సమాజాన్ని కూడా మనం మెప్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతసేపటికి మనం అక్రిడేషను, హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలే కాకుండా పౌర సమాజం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళని కూడా మనం ఇది చేయాల్సినటువంటి ఉంది, వాళ్ళకి మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది, సంఘీభావం తెలియజేయాల్సినటువంటి అవసరం అనేకం మన ముందుకు వస్తున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. అందుకని ఏంటంటే మనం పోరాడితేనే ఏదైనా సాధించుకోగలం. ఇప్పుడు ఇటీవల కాలంలో మన శ్రీనివాస్ రెడ్డి గారిని మీడియా అకాడమీ చైర్మన్ చేశారు. చేయగానే మీడియా అకాడమీ చైర్మన్ మా శ్రీనివాస్ రెడ్డి గారే కాబట్టి ఇక అన్ని పథకాలు మనకు వస్తాయి, మన యూనియన్కి ప్రధానంగా వస్తాయని కొంతమంది భ్రమలు పెట్టుకుంటున్నారు. ఆ భ్రమల్లో ఎవరు ఉండొద్దని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. ఎందుకనంటే ఎవరు మనకి చుట్టం కాదు, వాళ్ళేం చుట్టాలు కాదు, వీళ్ళేం పక్కాలు కాదు. అంతకుముందు బీఆర్ఎస్ ఒక రకంగా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ఒక రకంగా ఉంది. ఏదైనా ఒక తానులో గుడ్డలే అనేది గుర్తెరగాలే. ఎప్పుడైతే పోరాటం ఉంటుందో, ఉద్యమాలు ఉంటాయో, ఒత్తిడి పెరుగుద్దో అప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. దానికి ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరమైతే మిగతా సెక్షన్స్ కూడా కలుపుకొని, పౌర సమాజాన్ని కూడా కలుపుకొని మనం ఏదైతే అనుకుంటున్నామో వాటి మీద మనం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా ఈ మెంబర్షిప్ అనేది ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకునేది. ఈ రెన్యువల్ చేసుకుంటేనే అందులో పేరు ఉంటుంది. ఏదైనా వెల్ఫేర్ స్కీమ్లు లేదా ఏదైనా మీడియా అకాడమీ నుండి మనం అమలు చేయాలన్నా ఈ మెంబర్షిప్ ఉందా లేదా అనేది క్రైటీరియాగా ఉంటుంది. అందుకనే దాన్ని కూడా మనం గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మెంబర్షిప్ కూడా మనం రాష్ట్ర స్థాయిలో 2-3 సార్లు ఆలోచించడం, వీళ్ళు కూడా అందులో ఉన్నారు. ఇన్సూరెన్స్ పథకం ప్రధానంగా ఎట్లా అమలు చేయాలి, ఏంటి, దీనికి ఏముంటుంది, ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు మనకి ఎట్లెట్లా ఇస్తున్నాయి అనేది ఆ ఆలోచనలు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఎంతవరకు అవుతాయి ఏమిటి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా మీడియా అకాడమీ ద్వారా కొన్ని సాధించుకోగలం కానీ మొత్తం సాధించుకోలేం అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే సందర్భంలో మనం ఇక్కడ మీకు ఇళ్ల స్థలాల సమస్య ప్రధానంగా ఉంది. ఇటీవల ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూడా కలిసి చేశారు. కలిసిన తర్వాత ఆయన బౌండరీని ఫిక్స్ చేసి దాన్ని ఎవరికి అప్పచెప్పకుండా ఉంచండి అని కొంచెం ఫెన్సింగ్ వేయమని చెప్పాడు. ఆ ఫెన్సింగ్ వేసినంత మాత్రం సరిపోదు, ఇంకొక ఆయన మంత్రి వస్తాడు లేదా ముఖ్యమంత్రి చెప్పిండి అంటారు, దాన్ని ఎవడన్నా కాజేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇట్లాంటివి చాలా జరిగినాయి. కేసీఆర్ గారు ఒక 100 ఎకరాలు అమర్ గారిని, శ్రీనివాస్ రెడ్డి గారిని వీళ్ళందరినీ తీసుకుపోయి చూపించి ఈ జర్నలిస్టులకి స్థలం అని కలెక్టర్లు చెప్పించాడు. చెప్పించిన తర్వాత ఒక 6 నెలల తర్వాత అమర్ గారు ఏదో పని ఉండి ఆ ప్రాంతాలకు పోతుంటే అక్కడ ఇది ఫలానా ఆయనకి సంబంధించినటువంటి స్థలం అని బోర్డు పెట్టింది. ఓరి మొన్ననే కదా మనకి 6 నెలల క్రితం కలెక్టర్లు చూపించారు, ఆ తర్వాత మారింది ఏంటంటే అది కాదు వాళ్ళకి ఇచ్చారట అని అన్నారు. ఇట్లా ప్రభుత్వం ఎప్పుడు ఏం చేస్తుందో అనేది మనకి తెలియనటువంటి పరిస్థితి. అందుకని ఏంటంటే ఏదైనా ఎవరో ఉన్నారు ఏదో వస్తుందని అనుకోకుండా మనం పోరాడాలి, నిగ్గదీయాలి, అడగాలి. ఇక్కడ ఎమ్మెల్యేని లేదా వచ్చిన మంత్రుల్ని లేదా ఇతరత్ర ఎవరిని వస్తామండి ఎంపీలని, ఏం మా సమస్య ఏంది, మా సమస్యని ఏం చేస్తున్నారు, మీరు రాయమంటున్నారు, రాపించుకుంటున్నారు, బ్రహ్మాండంగా భజన కొడుతున్నాం, మీరు భజన కొడుతున్నారు, పోతున్నారు, బాగానే ఉంటుంది, మీ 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 సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి. మా ఏంటి సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నాం, అయినా గూడు కోసం కొద్దిగా చారెడు జాగా కోసం అడుగుతుంటే మీరు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని ఏంటంటే పైన గవర్నమెంట్ 10 సంవత్సరాలు అట్లనే చేసింది. ఇప్పుడున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ మీద ఎన్నో ఆశలు ఉన్నాయి జర్నలిస్టులకి, కానీ ఆశలు నెరవేరటం లేదు. కాబట్టి మనం ఒత్తిడి చేయాల్సిందే, ఆందోళన చేయాల్సిందే. మీరు ఏ స్థాయిలో చేయగలిగితే ధర్నా చేస్తారా, రాస్తారోకో చేస్తారా, నినాదాలు చేస్తారా, గొంతు ఇంకోటి చేస్తారా, చేసి మన న్యాయమైనటువంటి ఈ సమస్యల కోసం వాళ్ళని ఇళ్ల స్థలాల విషయంలో ప్రత్యేకంగా, మిగతా వెల్ఫేర్ స్కీమ్లు అంటే హెల్త్ స్కీమ్ని మేము అక్కడ ప్రయత్నం చేస్తున్నాం. అది ఎప్పుడో ఒక సందర్భంలో వాళ్ళు అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అక్రిడేషన్లు కూడా ప్రేమైన నిబంధనలు అవి కూడా వస్తాయి. ఆ వాటిలో ఇబ్బంది లేకపోయినప్పటికీ ఇళ్ల స్థలాల విషయంలో మాత్రం ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధుల్ని మనం నిలదీయాలి. ఇక్కడ ఎవరైనా సాంబశివరావు గారు ఉన్నా, ఆయన ఏరే పార్టీ అయినా ఆయన్ని కూడా 1కి 4 సార్లు అడగాలి. ఆయన పోయి మంత్రి గారినో ముఖ్యమంత్రినో మా దగ్గర ఈ సమస్య ఉన్నది, ఈ కొత్తగూడెంలో ఫలా ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని కోరటానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ విధంగా చేయాలి. అదే సందర్భంలో మెంబర్షిప్ మనం తీసుకున్నా ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, విస్తారంగా పెరిగింది, సోషల్ మీడియా పెరిగింది, ఈ మన యూట్యూబ్ ఛానల్స్ పెరిగింది. అయితే కొత్తగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ కాకుండా గతంలో ఉదాహరణకి రాజేష్ గారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా ఆయన పేరు. రాజేష్ గారే ఉన్నాడు, ఆయన పెద్ద పెద్ద ఛానల్స్లో పత్రికల్లో పనిచేశాడు. ఆయన అందులో నుండి మానేసి ఒక యూట్యూబ్ పెట్టుకున్నాడు అనుకో, ఇబ్బంది ఏం లేదు, ఆయన మెంబరే అవుతాడు. అట్లా కాకుండా కొత్తగా వచ్చి పెట్టాడు అనుకోండి, వాళ్ళని అంత తొందరగా తీసుకోవాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా సమస్యల పరిష్కారం కోసం మీరు నిరంతరం, ఇంతకుముందు కూడా కొత్తగూడెం అనేది చాలా సిస్టమేటిక్గా ఉంది, నిర్మాణాత్మకంగా ఉంది. రమేష్ గారు కూడా సెక్రటరీగా పనిచేసినప్పుడు చాలా బాగా దీన్ని నడిపించాడు. రమణారెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఆనంద్ గారు, ఈయన మన ఉదయ్ గారు ఉన్నారు. అందుకని ఏంటంటే వీళ్ళంతా ఈ జిల్లాలో ఈ వాళ్ళు ఉన్న స్థానాలే కాకుండా మిగతా కేంద్రాల్లో కూడా మంచిగా పనిచేస్తున్నారు. ఆయా మండలాల్లో కూడా ఇల్లందు ఉందనుకోండి, ఇల్లందులో కూడా ఆ విధంగా చేయాలి, అశ్వరావుపేట చేయాలి, మణుగూరు చేయాలి, పెనపాక చేయాలి, ఇట్లాంటివన్నీ కేంద్రాల్లో పాల్గొన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా మనం మన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఒక దృష్టి పెట్టి దాని మీద ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తెచ్చి ఈ సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలి. మేము కూడా ఏ సమస్య ఉన్నా మీకు అండదండగా ఉంటాం. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఒక పెద్ద ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే రాష్ట్ర స్థాయిలో మనం గొంతెత్తి నినదించడానికి అవకాశం ఉంది. ఇటీవలనే మోహన్ బాబు ఇన్సిడెంట్ చూశారు మీరు. మోహన్ బాబు ఏం చేశాడు? ఆయన ఇంటికి కవరేజీకి పోయినటువంటి విలేకరుల మీద ఆ తీసుకొని లోగో తీసుకొని ఆ వైరు లోగోతో గట్టి కొట్టే వరకు కొంచెం TV9 విలేకరి రంజిత్ అనే అతని మీద బాగా దెబ్బలు తగిలినాయి. ఇంత TV5 ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా దెబ్బలు తగిలినప్పటికీ ఎక్కువ దెబ్బలు తగిలింది ఇతను. ఆ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 100 సెంటర్లు జరిగినాయి మన ఆందోళనలు, 100 సెంటర్లు. అందుకని ఏంటంటే మనం ఐక్యంగా ఉండటం, ఒక ఉద్యమ స్ఫూర్తి మనకు ఉండటం, దానివల్లనే మనకు అది సాధ్యమైంది. 100 సెంటర్లు చేశాం. అదే మోహన్ బాబు కూడా భయపడ్డాడు. ఆ తర్వాత నేరుగా హాస్పిటల్కి వచ్చి క్షమాపణ చెప్పి ఆ విలేకరికి నాది తప్పైంది, నన్ను క్షమించమని అడిగాడు. కేసు కేసే ఉన్నప్పటికీ ఆయన వచ్చి అడగటం మాత్రం వెనక్కి తగ్గటం అనేది జరిగింది. ఈ విధంగా మనం అనేక సందర్భాల్లో అంతకుముందు మన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యే కూడా మన విలేకరుల మీద దురుసుగా ప్రవర్తిస్తే, మనం అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే మన ఆఫీస్కి వచ్చి క్షమాపణ చెప్పిపోయాడు, రాష్ట్ర ఆఫీస్కి. ఈ విధంగా ఉన్నటువంటి సందర్భాలు మనం అనేకం చూస్తున్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరీ దారుణంగా ఉన్నది. అటు అధికారులు, ఉద్యోగులు, బయట రియల్టర్లు, సంఘ వ్యతిరేక శక్తులు, రాజకీయ పార్టీలు ఇట్లా అనేకం కూడా ఒత్తిడి పెంచడానికి అవకాశం ఉంది. విలేకరుల మీద దాడులు, దౌర్జన్యాలు దేశవ్యాప్తంగా ఎక్కువ అవుతున్నాయి. మన దగ్గర కూడా ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. అందుకని ఏంటంటే సంఘటితంగా, ఐక్యంగా పోరాడి ఈ సమస్యలు సాధించుకుంటూ మన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని ఈ సందర్భంగా చెప్తూ, రాష్ట్రంలో కూడా ఇప్పటి వరకు ఎక్రిడేషన్లు వచ్చినాయన్నా, ఇళ్ల స్థలాలు వచ్చినాయన్నా, వెల్ఫేర్ స్కీమ్ల అమలు జరుగుతున్నాయన్నా కేవలం అంతకుముందున్న ఏపీడబ్ల్యూజే, ఇప్పుడున్నటువంటి టీయూడబ్ల్యూజే, అది కూడా దేశోద్ధారక భవన్ కేంద్రంగా ఇచ్చిన పిలుపులు, చేసిన ఆందోళన తప్ప ఇంకోటి కాదనేది ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.